సో అందరికీ నమస్తే. ఇప్పుడే ఓదెల టూ మూవీ చూసిన. సో మూవీ ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది, ఫైట్స్ ఎలా ఉన్నాయి, అలాగే గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి, డైలాగ్స్ ఎలా ఉన్నాయి, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎలా ఉంది అనేది ఓవరాల్ గా సినిమా మీరు చూడొచ్చా చూడరాదా అని చెప్పేసి, అంటే మీ మీ ఐడియాలజీకి సెట్ అయిద్దా లేదా అన్నది ఒక రెండు నిమిషాలలో సొల్లు లేకుండా చెప్పేస్తా. సో పూర్తిగా ఈ వీడియో చూసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. సో వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా సినిమాలో సినిమాలోకి వెళ్తే ఓదెల టూ మూవీ అయితే ఒక ట్రైన్ మీద ఒక ట్రైన్ ట్రాక్ మీద ఒక చిన్న పిల్ల ఒక తలకాయ పట్టుకొని నడుస్తూ ఇలా రావడంతో మొదలవుతుంది సినిమా. అయితే ఈ సినిమా వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు ఈ స్టోరీ ఏదైతే ఉందో స్టోరీ బాగుంది. కానీ ఆ ఎవరైతే ఆ పర్సన్ చచ్చిపోయిండో ఆ చచ్చిపోయి తర్వాత అఘోరి విద్య నేర్చుకొని సేమ్ అదేంటి అరుంధతి అరుంధతి సినిమాలో సినిమాలో లాగానే పశుపతి లాగా చూపించాలని చెప్పేసి ప్రయత్నించడం, కానీ అది అది సెట్ కాలేదు. ఎందుకంటే అక్కడ పదిహేను రోజుల టైంలో అంత పెద్ద అఘోరి విద్య ఎలా నేర్చుకున్నా అనేది నాకు అర్థం కాలేదు స్టోరీ. అండ్ హెబ్బా పటేల్ ఈ సినిమాలో హెబ్బా పటేల్ ని మనం హైలైట్ చేసి చూపించారు. కానీ హెబ్బా పటేల్ ఈ సినిమాలో ఇలా వచ్చి అలా వెళ్ళిపోద్ది అనమాట. సో హెబ్బా పటేల్ ఇందులో లేదు. అండ్ ఇక ఈ సినిమా యొక్క డైలాగ్స్ గట్రా వచ్చేస్తే ఓకే, ఎందుకంటే అమ్మాయి ఫస్ట్ టైం అంటే బా లేడీ బాలకృష్ణ చూసినట్టు అనిపించింది. సో పర్లేదు, బా బాగా చేసింది తమన్నా. ఫస్ట్ మూవీ అనుకుంటా ఇలా, సో బాగా చేసింది. అండ్ నెక్స్ట్ ఈ సినిమాలో సాంగ్స్ వచ్చేసరికి సాంగ్స్ కూడా ఒకటి రెండు సాంగ్స్ చాలా బాగున్నాయి. దాని తర్వాత సినిమా స్టోరీ కూడా కొంచెం కొత్తగా ఉంది. కానీ సినిమాలో ఆ, చాలా డిసడ్వాంటేజ్ చేసిన విషయం ఏంటంటే ఇప్పుడు సినిమా మొత్తము ఎలా అంటే ఇలా సాగిపోతా ఉంటది. సరే, సినిమా ఒక ట్రాక్ మీద సాగిపోతా ఉంటది. ఎవరైనా కానీ సినిమా చూసే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఈ దేవుని డివోషనల్ క్యారెక్టర్స్ అనేసరికి లాస్ట్ లో ఖచ్చితంగా దేవుడు ప్రత్యక్షమైండు అని చెప్పేసి అంటే ఇంకా మనకి విజయం ప్రాప్తించాలి సినిమా ప్రకారం అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ సినిమాలో నన్ను నిరుత్సాహపరిచినటువంటి ఒక చిన్న విషయం ఏంటంటే ఎవరైతే తమన్నా తమన్నా ఇంకా శివుడు దర్శనం ఇస్తాడు, శివుడు దర్శనం ఇచ్చేసి ఆ త్రిశూలం ఇచ్చేసిన తర్వాత త్రిశూలంతో తమన్నా రాక్షసుని వాడెవడు ఆ సచినోడిని తిరుపతిని చంపడము అయిపోద్ది. మళ్ళీ లాస్ట్ సినిమా అంత ప్రశాంతంగా అయిపోయింది. తమన్నా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బెల్ కొట్టుకుంటూ సైకిల్ రావడం ఊళ్ళోకి చూపిస్తారనమాట. అది నాకు కొంచెం డిసప్పాయింటెడ్ గా అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ వధ జరిగిన తర్వాత మళ్ళీ అదే సైకిల్ బెల్ కొట్టడము అంటే మళ్ళీ అందరూ తిరుపతి లాగానే ఎక్స్పెక్ట్ చేయడము, ఎందుకంటే సాక్షాత్తు శివుడు లాంటి వాడు ప్రత్యక్షమైన తర్వాత మళ్ళీ బెల్ కొట్టడం ఏంటన్నది నాకు కొంచెం అదే డిసడ్వాంటేజ్ అయింది అనమాట.
మూడో విషయం వచ్చే మూడో విషయం వచ్చేస్తే ఈ సినిమా ఓవరాల్ గా చూడొచ్చా చూడలే చూడరాదా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా చూడొచ్చు. గ్రాఫిక్స్ నన్ను అడిగితే రెండు రెండు ప్లేస్ శివుని గ్రాఫిక్స్ అంత బాగాలేదు, కానీ నందీశ్వరుని గ్రాఫిక్స్, దాని తర్వాత నాగుంపాము గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. అసలు నిజంగా తమనను హైలైట్ చేసి చూపించింది ఎక్కడ అంటే ఆ ఫస్ట్ టైం ఆ నాగుంపాము ఆ, రావడము, ఇది చాలా హైలైటెడ్ గా అనిపించింది ఆ సినిమాకు మొత్తము. కానీ లాస్ట్ లో శివుంది అంత పర్టికులర్ గా అంత బాగా గ్రాఫిక్స్ అనేది పనిచేయలేదు. ఆ ఓవరాల్ గా ఎలా ఉంది సినిమా అంటే ఈయనకి నేను చెప్పొద్దు. ఒక ఐదు ఐదింటికి ఎంత రేషియో ఇవ్వచ్చు ఫైవ్ కి అని చెప్పేసి అంటే త్రీ ఇవ్వచ్చు, త్రీ ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నా. సో మీరు కూడా సినిమా చూస్తే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ నా రివ్యూతోనే మీరు యాక్సెప్ట్ చేస్తే మీరు కూడా ఖచ్చితంగా నా రివ్యూతోనే ఏకీభవిస్తే కూడా కామెంట్ చేయండి. అండ్ సినిమా చూసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సినిమా చూడని వాళ్ళు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి.